అందరికీ నమస్కారం అండి. మేము బాగున్నాం, మీరు అందరూ కూడా చాలా బాగుంటారని కోరుకుంటున్నాం. అయితే ఇప్పుడు నేను మీకు బియ్యం చూపించాను కదా, ఇవి 2-3 రోజులు ముందుగా నానబెట్టిన బియ్యం. ఈ బియ్యాన్ని మేము అరిసెల కోసమని నానబెట్టాం. 4 కేజీల బియ్యం అండి ఇవి. అయితే ఈ బియ్యాన్ని అండ్ మేము బియ్యాన్ని మిల్లుకి వేయించకుండా అరిసెల కోసం పిండి కొట్టుతున్నారు. అక్కడ మా అమ్మ కొడుతూ ఉంది. అండ్ ఈ పిండి కొట్టిన తర్వాత దీన్ని జల్లెడ పట్టి ఆ తర్వాత అరిసెలు చేసుకుంటాము. టైము 4:30 అయింది. ఈ పిండి అంతా కొట్టడం అయ్యేసరికి 6 తెల్లవారిపోతుంది. తెల్లవారిపోయాక ఇంకప్పుడు అరిసెలు చేస్తాం. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే వ్లాగ్స్ మేము డైలీ ఇంకా వ్లాగ్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అలాగే ఏమైనా మంచి మంచి పిండి వంటలు పల్లెటూరి స్టైల్లో చేసి మీకు అందిస్తూ ఉంటాము. సో ప్లీజ్ చూసే వాళ్ళందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. మీకు ఏదైనా నచ్చితే నచ్చకపోయినా వాటిని మేము సరి చేసుకుంటాము. Thank you so much everyone. And ఒక్కొక్క వాయ అయ్యాక ఇలా తోడుకుని తీసుకువెళ్ళి జల్లెడ పట్టుకుని మళ్ళీ కొన్ని బియ్యం మిగిలిన నూక అన్నీ కలిపి మళ్ళీ తీసుకొచ్చి వేస్తూ ఉంటాం. మా ఇంట్లో వాళ్ళు కాకుండా ఇంకా ఇద్దరిని ఈ పిండి కొట్టడానికి హెల్ప్కి రమ్మంటే వచ్చారు. వాళ్ళిద్దరే వాళ్ళు. పిండి తోడుతుంది మా అమ్మ మాధవి, పిండి తోడుతుంది. తనదే ఛానల్ అన్నమాట. ఇది జల్లెడ పట్టేసిన తర్వాత ఫస్ట్ టైం జల్లెడ పడుతున్నారు గబగబా, మళ్ళీ సెకండ్ టైం కూడా జల్లెడ పడతారు అరిసెలకి. ఇది బెల్లం అండి. మంచి ఎర్రటి బెల్లాన్ని తీసుకోవాలి. బాగా మంచి బెల్లం, క్వాలిటీ బెల్లం క్వాలిటీని బట్టే మనకి స్వీట్ అనేది వస్తుంది. వాళ్ళిద్దరితో పాటు ఇప్పుడు మా అమ్మ జల్లెడ పట్టుకుంటుంది కాబట్టి మా నాన్న అటు పక్క ఉన్న మనిషి. మా నాన్న పేరు మాధవ, మాధవి మాధవ అంటే ఇద్దరి పేర్లు సేమ్ అన్నమాట. ఇక్కడ ఇంకా మిగతా ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు మనకి హెల్ప్ చేయడానికి అని వచ్చారు.
కానీ దాని కింద
అమ్మా జాగ్రత్త,
రుచిగా ఒకటి.
రుచి పండగ రోజుల్లో చిన్నాడు మీరా
భలే ఉంది.
కాదు, పండగ రోజుల్లో టీవీ తీసుకోవద్దట అయ్యా. మీ రుచి
కాదు, ఎప్పుడు పోయడానికి కదా.
ఆహా, ఏళ్ళు అలా కొట్టుకునేవారు అంటారు.
ఇలాగే సరదాగా ఈ పిండి అంతా కొట్టేస్తారండి. కొట్టేసిన తర్వాత ఇంకా బెల్లం పాకం పట్టేటప్పుడు మీకు చూపిస్తాను. నేను మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, కేజీ పిండికి మనం కనుక కొట్టుకునే పని అయితే రవ్వ ఏం వేస్ట్గా పోదు కాబట్టి ఒక 4 కేజీల పిండికి 3.5 కేజీ బెల్లాన్ని అయితే యూస్ చేస్తున్నాము. ఇంకా ఈ ఫస్ట్ బెల్లాన్ని కరగబెట్టాలి. ఈ కరిగేలోపు నేను వెళ్ళేసి ఇవి నువ్వులు ఉన్నాయి కదా, నువ్వుల్ని కొంచెం గోరువెచ్చగా వేడి చేయాలి. ఎందుకంటే మనం అరిసెల్లో నువ్వులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. కొంతమంది గసగసాలు కూడా వేసుకుంటారు. నువ్వులు, గసగసాలు, ఇంకా యాలకుల పొడి కూడా వేస్తారు. నేనైతే ప్రస్తుతానికి నువ్వుల్ని వేయించుకొని పెట్టుకుంటున్నాను. అండ్ అలాగే కొంచెం ఇందాక చెప్పాను కదా యాలకులు, ఆ యాలకులు కూడా మిక్సీకి వేసి బాగా పౌడర్లా చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఎందుకంటే పాకం అయినాక వెంటనే అన్నీ కలిపేస్తారు కదా, టైం ఎక్కువసేపు వెయిట్ చేయరు. వెయిట్ చేస్తే మళ్ళీ పాకం గట్టి పడిపోయిద్ది అని చెప్పేసి అందుకే ముందరగానే అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను. దోరగా వేగేసాయి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంత మాత్రం వేగితే చాలు, ఎందుకంటే మళ్ళీ బాండీలో మనం నెయ్యిలో వేసినప్పుడు ఎలాగ వేగుతాయి. అండ్ ఇంకా పిండి కూడా ఒకసారి జల్లెడ పట్టడం అయిపోయింది కదా, రెండోసారి కూడా జల్లెడ పట్టేసి పెట్టుకుంటాము. ఆ తర్వాత పాకం దగ్గరకు వెళ్దాం పదండి. ఇందాక చూపించాను కదా, పాకం అయితే బాగా కరిగింది. అంటే పాకం రాలేదు, జస్ట్ బెల్లం అంతా కరిగింది అంతే. కానీ మా అమ్మ మా నాన్న ఏంటి అంటే నీట్గా ఉండాలి, బెల్లంలో ప్రిపేర్ చేసేటప్పుడు చెత్త రాళ్ళు ఇలాంటివి ఉంటాయి కదా, అందుకోసమని బెల్లాన్ని కరిగించిన తర్వాత తేరు పడతారనమాట. ఇప్పుడు ఆ తేరు పెట్టిన తర్వాత అదే తెపాలని కడిగేసి అడుగున మట్టిలు రాళ్ళు అట్లాంటివి ఏమైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా నలకలు, అవి పోయేలాగా కడిగేసి మళ్ళీ నీట్గా శుభ్రంగా కడిగి తీసుకొచ్చి ఈ కరిగిన బెల్లాన్ని పాకంలో పోసేస్తారు. ఇప్పుడు ఆ తెపాలలో కూడా ఒక చుక్క నీళ్ళు వేసి శుభ్రంగా తొలిపి దాంట్లో పోసేసుకుంటారు. ఇంక ఇప్పుడు బెల్లాన్ని కూడా మనం క్లీన్ చేసుకున్నాం. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అరిసెలు తినేటప్పుడు ఎక్కడన్నా రాళ్ళు రావడం కానీ లేకపోతే ఎక్కడన్నా పీసులు తగలటం కానీ అలాంటివి ఉండవు. ఆ డస్ట్ మీకు చూపించడం నేను మర్చిపోయాను. అయితే నిజంగానే డస్ట్, రాళ్ళు, చిన్న చిన్న నలకలు అనేవి వస్తాయి ఖచ్చితంగా. మనం టీ వడపోసుకునే దాంట్లో కానీ లేకపోతే ఏదన్నా చిలుకు నేత ఇట్లాంటి వాటిల్లో దిగే వాటిల్లో గుడ్డలో అయినా జల్లెడ అట్లా తేరు పోసుకోవచ్చు. తేరు పోసుకున్న తర్వాత ఇంకా పిండి కలుపుకోవడానికి పాకం వస్తుంది కదా, పిండి కలుపుకోవడానికి రెడీ చేసి పెట్టుకుంటున్నారు. అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నారు అన్నీ.
పాకం వచ్చిందా లేదా అనేది మనం ఒక తెల్ల, అదిగోండి మా అమ్మ తెల్ల ప్లేట్ ఏం కనిపించలేదట్టుంది, ఇడ్లీ పాత్ర మూత తీసుకొని దాంట్లో చూస్తుంది. అయితే మన పాకం అనేది కొంచెం గట్టి పాకం రావాలి, ముదురు, మరీ ముదురు కాదు, లేత కాదు. మనం ప్లేటుకు వేసి పాకం చూసిన తర్వాత వాటర్లో వేసి ఇలా ముద్ద చేసి ఇలా కొడుతుంటే కన కన అనేలాగా రావాలి. అలా పాకం పట్టుకుంటే బాగుంటుంది. అలా ఒక 5 నిమిషాలకు ఒకసారి అలా చూసుకుంటూ ఉంటే మనకు అర్థమైపోతుంది. అండ్ మన పాకం రెడీ అయింది. పక్కనే పిండి అన్నీ తీసుకొచ్చి పెట్టేసుకుంటున్నాము. పాకాన్ని అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే అరిసెలు చేసేటప్పుడు స్పీడ్ ఉండాలన్నమాట. పాకం వచ్చేసిన, పిండి గట్టి పడినా, పిండి లూజ్ అయినా ఏదైనా ప్రాబ్లమే. సో పాకం అయిపోయింది. నేను ఆ వీడియో కెమెరా అటు తిప్పుకునే లోపు వాళ్ళు వెంటనే దించేసి అండ్ దాంట్లో నువ్వు ఇవి ఆవాలు ప్లస్ అవి అన్నీ వేశారు. ఇంక తర్వాత పిండి కలిపేస్తున్నారు వెంటనే, ఎందుకంటే మనం వెంటనే కలుపుకోకపోతే పిండి మిగిలిపోవడము, లేకపోతే సిరి ఉండలు కట్టిపోతుంది. సో వెంట వెంటనే మరింత మరింత పిండి వేసుకుని కలిపేసుకోవాలి, ఎందుకంటే మనకు ముందలే తెలుసు కాబట్టి ఎంత పిండికి ఎంత బెల్లం పడుతుంది అనేది చూసుకున్నాం కాబట్టి కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. సో ఉన్న పిండి మొత్తం వేసేసుకోవచ్చు. అయితే ఇలా నీట్గా కలిపేసుకోవాలి. మనం కలిపితే అంత బలంగా కలపలేం. సో మా తమ్ముడిని కూర్చోబెట్టేసింది మా అమ్మ. మా తమ్ముడు కానీ మా నాన్న కానీ ఎవరో ఒకరు కలుపుతారు ప్రతిసారి ఎక్కువ పిండి ఉన్నప్పుడల్లా కలుపుతున్నాడు. అండ్ పిండి మొత్తం వేసేసి అలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ పిండిలో ఏం లేవండి, బెల్లం, ఇప్పుడు బెల్లం పాకం, మనం కొట్టుకున్న పిండి, ఇంకా యాలకులు పొడి, ప్లస్ మనం ఏం వేసాము, ఇవి నువ్వులు, అంతే, వీటి వరకు వేసాం. అయితే మనం వేసే బెల్లం అనేది మంచి కలర్ ఉంటే మంచి అరిసెలు మంచి కలర్ వస్తాయి, అదనమాట కలర్ వస్తాయి. అంటే మా ఇంటి దగ్గర ఒక పిల్లవాడు ఉన్నాడండి, వాడు పిచ్చి పిచ్చి గొడవ చేస్తూ ఉంటాడు. నేను సైలెంట్గా ఉండమన్నా ఉండట్లేదు, రికార్డ్ చేసుకుంటున్నానని చెప్తున్నా కూడా ఆ బ్యాక్గ్రౌండ్లో వినిపించాయి కదా ఇప్పుడు దాకా ఆ మాటలు, సారీ ఫర్ that. And అయితే మన పిండి అయితే మొత్తం అలా వేసేసుకొని కలిపేసుకోవాలి. జావుగా ఉంది కొంచెం, సో మిగిలిన పిండి కూడా వేసేస్తున్నాము. ఇంకా కలుపుకోవటం అయిపోయిన తర్వాత ఇంకా తెపాలను నీట్గా చేసుకొని దానిపైన కొంచెం నెయ్యి వేసేసి మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత గట్టిగా కలపాల్సి వస్తుందో. మొత్తం ఇది 4 కేజీల పిండి అండి.
4 కేజీలు బెల్లం, కలపడం అయితే అయిపోయింది. ఇంకా చూడండి ఈ టెక్స్చర్లో అయితే వచ్చేసింది. ఇంకా ఇది మూత పెట్టేసి మనం పక్కన బాండి పెట్టేసుకొని నెయ్యి వేసుకుందాం. ఇంకా మేమైతే అరిసెలు కంప్లీట్ నెయ్యిలోనే చేస్తాము, బాగుంటాయని సంక్రాంతికి. ఇదంతా మా అమ్మ నెయ్యి కలెక్ట్ చేసి పెడుతుంది. పిండి కొంచెం స్మూత్గానే ఉంది కాబట్టి కొంచెం లేట్ అయినా పర్వాలేదు. అదే పిండి కొంచెం మనం గట్టిగా కలుపుకున్నామంటే వెంటనే చేసి వేసుకోవాలి, ఎందుకంటే పిండి టైం గడిచే కొద్దీ గట్టి పడుతూ ఉంటుంది. అరిసెలు మాత్రం చాలా టేస్టీగా స్మూత్గా వస్తాయి. నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టేసరికి గడ్డలు కట్టింది, సో అది తీసివేస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్న ఆ డబ్బాలోది అది మొత్తం అయిపోయే కొంది నెయ్యి మొత్తం వేసేస్తారు. ఇది ఇంట్లో మొత్తం అంటే మనం పాలు తెచ్చుకుంటాం కదా, వాటిల్లో తీసిన నెయ్యేనండి, షాప్లో నెయ్యి కాదు. అలా కొట్టి మళ్ళీ కలుపుకొని ఇన్ని రోజుల నుంచి దాచుకొని నెయ్యి చేసుకొని చాలా సూపర్ టేస్ట్ ఉంటాయండి. ఒక 3-4 మంత్స్ ఉన్నా కూడా అరిసెలు ఎంత మెత్తగా ఉంటాయో. ఇప్పుడు నేను ఈ అరిసెలు చేసి ఆల్రెడీ 15 డేస్ అయింది. నేను ఈరోజు వీడియో ఎడిట్ చేస్తున్నాను, నాకు టైం లేదు కాబట్టి. అయితే నేను ఈరోజు మీకు ఆ అరిసె ఎలా ఉందో అనేది కూడా నేను ఎండింగ్లో వీడియో చూపిస్తాను. చాలా బాగా వచ్చాయి. నెయ్యి అంతా వేసేసింది మా అమ్మ, అది కూడా కాగింది. కొంచెంసేపు మా అమ్మ చేస్తుంది, ఒత్తుతుంది, కొంచెంసేపు నాన్న ఒత్తుతాడు. చేసేసే వాళ్ళకి ఏమంత నొప్పి ఉండదు, సో నేనే చేసేస్తున్నాను. మా అమ్మకు చేతుల నొప్పులు వచ్చే వరకు ఒత్తుతుంది, ఆ తర్వాత మా నాన్న వచ్చి చేస్తారు. నాకైతే చేసి వేయడం కానీ పిండి వంటలు చేయడం కానీ అన్నీ బాగా మా అమ్మ వీళ్ళ దగ్గరే నేర్చుకున్నాను. మా నాన్న కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు వంటలు చేయడానికి కానీ ఏదైనా మాకు హెల్ప్ చేయడానికి కానీ. మా నాన్నకైతే ఇంకా వేరే ప్రపంచం ఏమీ ఉండదు. వెళ్తే పొలం వెళ్ళడం, లేకపోతే ఏమన్నా పనులకు వెళ్ళడం, లేదంటే ఇంక ఇంట్లో మాతో టైం స్పెండ్ చేయడం. ఆ టైం స్పెండ్ చేసేటప్పుడు కూడా ఇలానే ఏదో ఒక వంటలు చేసుకోవడం, లేదంటే ఏదో ఒకటి మాతోనే ఉంటుంది. బయట బజార్కి వెళ్ళి కూర్చోవడం కానీ అలాగని ఏమీ ఉండదు.
చూడండి, అరిసెల కలర్ కూడా చాలా బాగా వస్తున్నాయి. అండ్ మీకు కనుక మా వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియోని లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఇంకేమైనా రెసిపీస్ లేదు ఇంకేమైనా మీకు వెరైటీ కల్చర్ ఏదైనా చూడాలి అనిపిస్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. అండ్ మీరు ఇచ్చే కామెంట్స్ కూడా మాకు కొంచెం బూస్టింగ్ అనిపిస్తాయి వీడియోస్ చేయడానికి. మా అమ్మ అయితే ఇంకా నా వల్ల కాదని చెప్పేసి వెళ్ళిపోయింది. మా నాన్న వచ్చారు, ఇంకా మా నాన్న నేను చేస్తున్నామండి.
వచ్చిందండి. నెక్స్ట్ ఇంకో డీస్ పెట్టేశాను. అయితే ఇక్కడ బాగా వరిగడ్డి ఉంటుంది కదా, బర్రెలు మేసే వరిగడ్డి పొలంలో తీసుకొచ్చింది. ఆ వరిగడ్డి పైన నేను ఆ డీస్ అరిసెల్ని తీసుకొచ్చేసి వేసేసాను. ఎందుకంటే అరిసెలు ఆ డీస్లో అలాగే ఉంచేసామనుకోండి ఆరుతాయి, కానీ వంకలు అనేవి వంకలు టింకలుగా ఉండిపోతాయి. ఇప్పుడైతే అరిసెలు మెత్తగా ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం అరిసెని ఎలా సెట్ చేసుకుంటామో అలాగే మనకి ఇంకా నెక్స్ట్ ఆరిన తర్వాత కూడా ఉంటాయి. సో నేను అన్ని అరిసెల్ని అలా విడివిడిగా వేసేస్తున్నాను. బాగా కాలుతున్నాయి. ఏదైనా వంకపోయింది అనుకుంటే దాన్ని కొంచెం సరి చేసి పెట్టుకుంటే బాగా ఇంకా చక్కగా వస్తాయి. అరిసెలన్నీ అయితే నేను ఇలా ఆరేస్తూ ఉన్నాను. అండ్ నేను పొయ్యి మీద ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయి కదండి. సో కొన్ని నేను ఆరేసిన వరకు ఆరేసి వెళ్ళిపోతాను. తర్వాత మా తమ్ముడు ఎవరో ఒకరు వస్తారు నాకు హెల్ప్ చేయడానికి, వాళ్ళే ఆరేస్తారు. ఈ అరిసెలు మొత్తం ఆరిపోయే వరకు ఇలా వరిగడ్డి మీదే ఆరవేసుకుంటాం. ఎందుకంటే నెయ్యి కదూ, ఆ నెయ్యి వేస్ట్గా బండలకి కింద అయినా కూడా చీమలు అవి వస్తూ ఉంటాయి. అదే వరిగడ్డి అనుకోండి, మనం అరిసెలు తీసుకున్న తర్వాత వరిగడ్డిని మళ్ళీ ఆవుకో బర్రెలకో వేసేస్తే అవి చక్కగా తినేస్తాయి కాబట్టి ఏం వేస్ట్గా ఏం పోదు. అదనమాట సంగతి. మా తమ్ముడు, అమ్మాయి, నా పాప అండి, అరిసెలు ఆరవేస్తున్నారు, భవిత అండ్ శివప్రసాద్. మరొకసారి మీ అందరికీ thank you so much అండి వీడియోని చూసినందుకు ఇప్పటి వరకు. అండ్ ఇంకా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. మీరు ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అండ్ వీడియోస్ని కూడా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కూడా మీరు మాతో మాట్లాడవచ్చండి. Thank you so much everyone. ఇది మా అమ్మ నాన్నల ఛానల్ అండి. దీంట్లో మాధవి అంటే మా అమ్మ, మాధవ అంటే మా నాన్న. వాళ్ళిద్దరే దీంట్లో వీడియోస్ చేస్తూ ఉంటారు. అయితే స్టార్టింగ్ కదా, వాళ్ళకి తెలియదు, పొలం పనులు చేసుకుంటూ ఉంటారు కాబట్టి నేనే వీడియో చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. చిన్నగా వాళ్ళకి నేర్పిద్దాం అనుకుంటున్నాను చేసుకోవడం.
సరే అండి, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అండ్ అరిసె ఎలా ఉందో చూపిస్తానన్నాను కదా, నేను అది షార్ట్ అప్లోడ్ చేస్తానండి, చూడండి. Thank you so much.